Audio Jungle.
గుడికెళ్ళు, కొబ్బరికాయ తీసుకెళ్ళు, మూడు ప్రదక్షిణాలు చెయ్యి, తమోగుణం రజోగుణం సత్వగుణాన్ని ఛేదించు, కొబ్బరికాయ తీసుకుని కొట్టు, నీ బుర్రలో ఉండే కష్టాలన్నీ చెప్పు, సాష్టాంగ నమస్కారం చెయ్యి, నీ శరణాగతి వేడు. నీకు ఏమి అర్థమైనా ఏమీ అర్థం కాకపోయినా ఈ రిచువల్, ఈ ప్రకర్ష, ఈ విధానాన్ని అవలంబించినట్లయితే వాళ్ళకి ఏ స్థానం వస్తుందో అదే స్థానం నీకు వస్తుంది. వాళ్ళకి ఏ ఎంబీబీఎస్ సీట్ వస్తుందో నీకు అదే ఎంబీబీఎస్ సీట్ వస్తుంది. గోపికలకు ఉద్ధవుడు ఎంత గొప్పవాడో అంత గొప్పతనాన్ని కంటే ఎక్కువ సంపాదించారు గోపికలు. వాళ్ళకేం శాస్త్రం తెలియదే. అదే విధంగా కన్నప్ప నాయనారు ఎంతోమంది చదువు సంధ్యలు లేకుండా, వేదాలు కానీ ఉపనిషత్తులు కానీ అర్థం చేసుకోలేకుండా ఈ కోవిలికి పోయి ఆరాధన చేసి కుండబద్దలు కొట్టినట్లు కొబ్బరికాయ కొట్టి మనస్సులో ఉన్నదంతా కక్కి ఏ విధంగా వాళ్ళు పైకి అభివృద్ధి చెందుతారు. అప్పుడు వ్యాసుడికి శాంతి. You see how many steps? బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, మహాభారతం, పురాణాలు, గుడి దర్శనాలు అన్నీ ఒకటే. దేన్ని పట్టుకున్నా సరే you will get the highest. ఈ భగవదానుగ్రహం గురించి దీన్ని అర్థం చేసుకునే వాళ్ళని బట్టి ఉంటుంది. మనకే కొంచెం బుర్రకాయ అప్లై చేయాలి. ఏ స్థాయిలో ఉన్నా సరే మనకు అర్థమయ్యేటట్టుగా అందించినటువంటి వాడు మహానుభావుడు వ్యాస మహర్షి. ఇంకా అతి సింపుల్గా చెబుతావు కదా, బ్రహ్మగారి దగ్గరికి ముగ్గురు వెళ్ళారట, రాక్షసులంతా వెళ్ళారు, మనశ్శాంతి లేదు సార్. దేవతలంతా వెళ్ళారు, మనశ్శాంతి లేదు సార్. మనుషులంతా వెళ్ళారు, మనశ్శాంతి లేదు సార్. ఏది చేస్తే మాకు మనశ్శాంతి కలుగుతుంది, సుఖ సంతోషాలు కలుగుతాయి అని రాక్షసులు అడిగారు, దేవతలు అడిగారు, మనుష్యులు అడిగారు. మీకు ఈ కథ తెలిసే ఉండుండొచ్చు. బ్రహ్మగారు నిష్ఠలో ఉన్నాడు, ఆయన మెడిటేషన్లో ఉన్నాడు, కళ్ళు తెరిచాడు, ముగ్గురిని చూశాడు. రాక్షసుల్లో గ్రూపు, దేవతలో గ్రూపు, మనుషులో గ్రూపు, అందరూ నమస్కారాలు పెడుతూ అయ్యా మీరు ఏదైనా మంచి సూత్రం చెప్పండి. ఆయన కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచి అభయహస్తం చూపిస్తూ దా వెళ్ళండి అన్నట్ట.
డా అంటే ఏమర్థం అవుతుంది? రాక్షసులు అనుకున్నారట, మనం ఇష్టం వచ్చినట్టుగా ఉంటున్నాము, కంట్రోలే లేదు, మనుషులు కనిపించినా తినేస్తున్నాం, మేకలు కనిపించినా తినేస్తున్నాం, దున్నపోతులు కనిపించినా తినేస్తున్నాం, ఇవన్నీ చెయ్యొద్దు, కొంచెం దయ చూపించరా అన్నారు ఆయన. దా అంటే దయ, అర్థం చేసుకున్నారు, వాళ్ళు పోయారు. ఆయన దయ అన్నాడో ఇంకోటి అన్నాడో వారికి తెలియదు, వీళ్ళ స్థాయికి తగిన అర్థం వాళ్ళు తీసుకున్నారు. దేవతలు ఇరవై నాలుగు గంటలు తాగడం, తందనాలు తొక్కడం, లాడ్జీలకి పోవడం, సుఖంగా అనుభవించడం, ఆల్ లగ్జూరియస్ లైఫ్ వాళ్ళు దేవతలు. ఎప్పుడూ కంట్రోల్ లేకుండా ఇష్టం వచ్చినట్టుగా శారీరక సంబంధమైనటువంటి భోగాల్లో నిమగ్నులై ఉండేటువంటి దేవతలకు అందరికీ తోచింది, ఇంతలా ఉండకూడదు, కొంచెం దమం, దమం అంటే కంట్రోల్. అప్పుడప్పుడు శనివారం నాడు భోజనం చేయకుండా ఉండండి, ఏకాదశికి భోజనం చేయకుండా ఉండండి, ఆరోగ్యం బాగుంటుంది, మహాశివరాత్రికి మెలకుగా ఉండండి, దమ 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 అన్నాడు బ్రహ్మగారు అని వాళ్ళు అర్థం చేసుకుని వెళ్ళిపోయారు. మనుషులు ఎంత సంపాదించినా చాలు, ఇంకా డబ్బు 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 అనుకుంటూ కూర్చున్నాం. సంపాదించడం గ్రీడ్. గాంధీ గారు అంటాడు ఒక చోట, earth has enough to fulfil everybody's need. ఈ భూమా తల్లి ప్రతివాడి యొక్క అవసరాల్ని తీర్చగలిగినటువంటి శక్తి కలిగిన మహామాత. ఎవడి యొక్క పేరాశ దురాశను మాత్రం ఆవిడ తీర్చలేదట. Not anybody's greed, needs can will be fulfilled. ఎంతమంది భూమి మీద ఉన్నా సరే అందరికీ అన్నం పెట్టగలదు. ఒక్కడికి గ్రీడ్, దురాశ ఉన్నవాడికి మాత్రం ఆవిడ ఏమి చేయలేదు. Not the greed of an individual. ఇప్పుడు మనుషులు అనుకున్నారట, గ్రాబింగ్ టెండెన్సీ, ఈమెను పెళ్లి చేసుకుంటే నాకు ఎన్ని ఎకరాల భూమి వస్తుంది, వీణ్ణి పెళ్లి చేసుకుంటే ఎన్ని డాలర్లు ఇస్తాడు, అక్కడికి వెళితే ఎంత భూమి వస్తుంది. Everywhere we think of benefit, profit, aggrandizement. ఎవ్వడికి చిల్లి గవ్వ ఇవ్వను అని చెప్పి మనుషులు అనుకుంటూ దా అంటే దానం చెయ్యరా అని చెప్పాడు ఆయన అనుకున్నాడు. దా అన్న మాట నిజం. రాక్షసులు దయగా ఉండమని అనుకున్న అన్నాడని అనుకున్నారు, దేవతలు దమాన్ని అవలంబించమని అన్నాడని అనుకున్నారు, మనుషులు దానం చెయ్యరా అని అన్నాడని అనుకున్నారు. అదేవిధంగా ఏ కథ విన్నా, ఏ శాస్త్రం చదివినా మనకు అర్థం కాకపోవచ్చు, అర్థమైనా కానీ అది తగినది కాకపోవచ్చు, మన మనస్సుకి తగినట్టుగా ఉంటుంది మనం అర్థం చేసుకునే విధానం. There four అవతారాలకి ఇంతవరకు నాకు చెప్పింది. అవతారం ఎవరికి తెలియదు? మత్స్య అవతారం, విష్ణుమూర్తి మత్స్యంగా వచ్చాడు, చేపగా వచ్చాడు. Very good. జయదేవుడు గారు అద్భుతంగా అష్టపదుల్లో ఈ అవతారాలను వర్ణించాడు. సోమక దానవ సంహరణే మీనాకార శరీర నమో రామ హరే కృష్ణ హరే పాడుకుంటున్నాం, భజనలు చేసుకుంటున్నాం. దానివల్ల మనకి అర్థమైందేంటి, మనకు ప్రయోజనం ఏమిటి? అది కూర్మమైనా సరే దశావతారాలు తెలియని వాళ్ళు ఎవరు మన భారతదేశంలో, ఆంధ్రదేశంలో అందరికీ తెలుసు. ఇప్పుడు ఈరోజు నేను టాపిక్ తీసుకోవడానికి కారణం అవతారాలు ఆంతర్యాలు, అంతరార్థాలు. What is the significance of అవతారం? ఈ అవతారాల వల్ల నేను తెలుసుకున్నది ఏమిటి, దీని యొక్క ప్రయోజనం ఏమిటి, ఇందులో శాస్త్రం ఏమన్నా ఉందా, ఇందులో సైన్స్ ఏమన్నా ఉందా? Let us try to understand. ఇదంతా పరిపూర్ణమైనటువంటి భౌతిక శాస్త్రం ఉంది, ఆధ్యాత్మిక తత్వం ఉంది, ఎథికల్ వాల్యూస్ ఉన్నాయి, మోరల్ వాల్యూస్ ఉన్నాయి, పరిణామ సిద్ధాంతం ఉంది. ఏది లేదు అవతారాల్లో, అన్నీ ఉన్నాయి. మనం అప్లై చేసుకునేటువంటి విధానం మీద ఆధారపడి ఉంటుంది. మన మనస్సులను అదిలో లయం చేసుకుని బుద్ధిని ఉపయోగించుకుని అర్థం చేసుకున్నట్లయితే జీవితానికి ఉపయోగకరంగా ఉంటుంది. What is that ఆంతర్యం? What is that inner meaning? అందులోని అంతరార్థం ఏమిటి? అది చెప్పటానికి ఈరోజు నాకు అర్థమైనంత వరకు I try to you think, you contemplate, you meditate. మీకు మీ మనస్సు యొక్క శక్తి సామర్థ్యాలకి తగినట్టుగా మీకు అంతరార్థం దొరుకుతుంది. నేను ఆ భగవంతుణ్ణి ప్రార్థించాను, శివా ఈ ఆ అవతారాల యొక్క వైశిష్ట్యం ఏమిటయ్యా, వీటి యొక్క అంతరార్థం ఏమిటయ్యా, నాకు ఏదైనా కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పవయ్యా అని ప్రార్థించుకున్నాను. మనసులో ఏదో ఒక వెలుగు వచ్చింది, ఒక అర్థం నాకు తోచింది. నాకు తోచినటువంటి అర్థాన్ని ఇక్కడ విశదీకరించడానికి ప్రయత్నం చేస్తున్నాను. Each is intelligent, everybody is an intellectual giant. ప్రతివాడికి ప్రతిభ ఉంది, ప్రతివారికి బుద్ధి ఉంది. ఊరికే మహాభారత కథ చదివేసి సినిమా చూసేసి చప్పట్లు కొట్టేయడం కాదు, దానివల్ల మనకేమిటి లాభం అది చెప్పడం నా ముఖ్యోద్దేశం. ఇప్పుడు రెండు సిద్ధాంతాల్ని అవతారాలు విశదీకరిస్తున్నాయి. నెంబర్ వన్, అవతార సిద్ధాంతం. అవతార సిద్ధాంతం, అవతారం అనేటువంటి మాటకి అర్థం ఏంటంటే పైనుంచి కిందకి దిగినట్లయితే దాన్ని అవతారం అంటారు. కంటికి కనిపించనటువంటిది కనిపిస్తే అది అవతారం. చెవికి వినిపించనటువంటిది వినిపిస్తే అవతారం. చూడలేకుండా ఉండేటువంటి వస్తువు కంటికి కనిపించినట్లయితే అది అవతారం. ఆక్సిజన్ కనిపించలేదు, ఓ సైంటిస్ట్ వచ్చాడు, ఆక్సిజన్ని హైడ్రోజన్ని తీసుకొచ్చి హెచ్ టూగా మార్చి this is water. Water కన్ను కనిపిస్తోంది. దాన్ని స్ప్లిట్ చేస్తాడు, హీట్ చేస్తాడు, బబుల్స్ వస్తాయి. You see hydrogen, you see oxygen. ఏదైతే కంటికి కనిపించకుండా ఉంటుందో ఆ కనిపించకుండా ఉండేటువంటి పదార్థాన్ని కంటికి కనిపించేటట్టుగా చేసినట్లయితే దాన్ని అవతారం అంటారు. భగవంతుడిని చూసిన వాడు ఎవరు? నోబడి. ఎందుచేత చూడలేదు? ఆక్సిజన్ కనుక. ఆక్సిజన్ లేకుండా మనిషి ఉండలేడు, ఆక్సిజన్ని చూడలేదు. భగవంతుడు లేకుండా మనిషి ఉండలేడు, భగవంతుణ్ణి చూడలేదు. ఈ విధంగా ఏ వస్తువు మనకు కనిపించకుండా ఉంటుందో, అయితే ఏ వస్తువు మనకు కావలసి ఉంటుందో, ఏ వస్తువు లేకుండా మనం జీవించలేమో ఆ జీవనాధారాన్ని చూపించినట్లయితే అది అవతారం. ప్రాణం ఎవడు చూశాడు? ప్రాణం శరీరాన్ని చూసాం, కళ్ళు చూసాం, ముక్కు చూసాం, రక్తం చూసాం, ఎముకలు చూసాం. ఓ క్షణం అయింది, ఇంత క్రితం బాగానే ఉన్నాడు సార్, ఏమైంది ఆ గాలి? అది గాలా? We do not know. అది కనిపించినట్టుగా చూసినట్లయితే దీన్ని అవతారం అంట. అవతారం ఇంగ్లీష్లో డిసెంట్, డిసెంట్, ఎసెంట్. ఎసెంట్ అంటే పైకి ఎక్కడం, డిసెంట్ అంటే కిందకి దిగి దిగడం. కనిపించనటువంటి నీళ్లు కనిపిస్తాయి. ఎలాగా? సముద్రం నుంచి ఆవిరిగా సూర్యుడు తీసుకెడతాడు, ఆ ఆవిరంతా మేఘం అవుతుంది. ఆవిరి కంటికి కనిపించలేదు, మేఘం కొంచెం తెలుస్తుంది, అది బ్లాక్ అవుతుంది, అది వర్షిస్తుంది, అప్పుడు చేతికి కూడా తగులుతుంది. అది అవతారం. దేని యొక్క అవతారం? కంటికి కనిపించినటువంటి హైడ్రోజన్ ఆక్సిజన్ యొక్క అవతారం వాటర్. కంటికి కనిపించినటువంటి భగవంతుడి యొక్క మూర్తి అవతారం. ఇది మొదటి సిద్ధాంతం. మనమంతా అవతారమే. ప్రాణం వచ్చింది, ఆత్మశక్తి కనిపిస్తోంది, తెలుస్తోంది. We are all అవతారమూర్తిస్. బంగారపు షాపుకి వెళ్ళినట్లయితే అన్నీ బంగారపు నగలే. అయితే కొన్నిట్లో ఎయిటీన్ క్యారెట్, కొన్నిట్లో సెవెంటీన్ క్యారెట్, కొన్నిట్లో కాపర్ ఎక్కువ, బంగారం ఓన్లీ టూ పర్సెంట్. అదేవిధంగా ఆక్సిజన్ తక్కువగా ఉండొచ్చు, ప్రాణశక్తి తక్కువగా ఉండొచ్చు, భగవత్ తత్వం తక్కువగా ఉండొచ్చు. What is the difference? Hundred out of hundred, five out of hundred. అందరూ అవతారమూర్తులే. ఇప్పుడు మత్స్య కూర్మ వరాహ నృసింహంలో ఏ అవతారంలో భగవత్ శక్తి ఎక్కువ?
పరిపూర్ణంగా ఉంది. దేంట్లో తక్కువగా ఉంది? మనకంటే మనలో ఇంకా తక్కువగా ఉంది. ఇది మొదటి సిద్ధాంతం. రెండవ సిద్ధాంతం పరిణామ సిద్ధాంతం. పరిణామ సిద్ధాంతం అంటే ఇవల్యూషన్ థియరీ. డార్విన్ అనే ఆయన వచ్చాడు, పరిణామ సిద్ధాంతాన్ని ప్రబలపరిచాడు. This is the second theory. ఒక విత్తనం ఉంది, ఆ విత్తనంలోంచి మొక్క వస్తుంది, మొక్క చెట్టు అవుతుంది, చెట్టులోంచి పండు వస్తుంది, ఆ పండులోంచి మళ్ళీ విత్తనం వస్తుంది. ఇది పరిణామం. ఆ విత్తనంలో పెద్ద మర్రి చెట్టు ఇమిడి ఉంది. Child is father of man, Wordsworth. ఆ బిడ్డలో ఒక యాభై ఏళ్ళు పోయాక వచ్చేటువంటి ముసలాడు ఆ బిడ్డలోనే ఉన్నాడు. The baby has the potentiality. మేము when I'm connected with the Union Public Service Commission, we conduct the interviews. Oh lecturer పోస్ట్కి ఇంటర్వ్యూ కండక్ట్ చేసేటప్పుడు ఈ క్షణాన్ని వాడు ఎలా ఉన్నాడని నేను చూడకూడదు. వీడిలో ఏ శక్తి సామర్థ్యాలు ఇమిడి ఉన్నాయి, దాగి ఉన్నాయి. ఆఫ్టర్ అనదర్ ట్వంటీ ఇయర్స్ వీడు మంచి మేధావి అవుతాడా? మంచి ప్రసంగాలు చేయగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగిన వాడు ఉంటాడా? ఓ పెళ్లి కూతురుని చూసినప్పుడు ఈ క్షణాన్ని ఎలా ఉంది కాదు, ఇంకో పదేళ్ళు పోయాక ఈ అమ్మాయికి అందం ఇలాగే ఉంటుందా, ఈ అమ్మాయికి ఇంకా శక్తి సామర్థ్యాలు పెరుగుతాయా? What are the potentialities of this child? అది పరిణామ సిద్ధాంతం. ఒక విత్తనంలో ఎన్ని శక్తులు ఇమిడి ఉన్నాయి, దాగి ఉన్నాయి, అటు దాగి ఉండేటువంటి దాన్ని పొటెన్షియాలిటీ అంటారు. కింద నుంచి పైకి వెళ్ళినా సరే, పైనుంచి కిందకి వెళ్ళినా సరే అవతారాలలో మనకి రెండు కనిపిస్తాయి. రైట్. కింద నుంచి పైకి వెళ్ళడం అంటే మొట్టమొదటిసారి ప్రాణం, ఆత్మశక్తి ఎక్కడ కనిపిస్తుంది? నీళ్ళల్లో. Take a glass of water. రూములో ఓ టేబుల్ మీద ఆ నీళ్లు పెట్టండి. పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల్లాళ్ళు అదే నీళ్లు అలాగే ఉంచినట్లయితే కొంతకాలం అయిన తర్వాత అందులో క్రిములు కనిపిస్తాయి, కీటకాలు కనిపిస్తాయి, జర్మ్స్ కనిపిస్తాయి. ఎవడేసాడు అందులో? నీళ్లల్లో దానంతట అదే ప్రాణం కనిపిస్తుంది, జీవులు కనిపిస్తాయి. వర్షాకాలం వీధి లైట్లు కింద రెక్కల పురుగులు కనిపిస్తాయి. ఆ రెక్కల పురుగుల్ని సృష్టించింది ఎవరు?
ఆ తేమకి వెలుగుకి ఆ తేమలోనే ఉద్భవిస్తాయి వింగ్డ్ క్రీచర్స్. ప్రకృతి మాత. ఈ సృష్టి ఎలా జరుగుతుంది? ప్రకృతిలో జరుగుతుంది. సైంటిఫిక్, భగవంతుడి గురించి ఆలోచించిన అవసరం లేదు. మొట్టమొదటి అవతారం మత్స్యావతారం. జలచరాలన్నిటినీ తీసుకుని ఒక ఉదాహరణ కింద చెప్పారు మన వాళ్ళు. భగవంతుడు ఆత్మ, భగవంతుడు ఆక్సిజన్, భగవంతుడు ప్రాణం. మొట్టమొదటి ఎక్కడ కనిపిస్తాడు? నీళ్ళల్లో. మత్స్యావతారం ఎందుకు వచ్చాడు? మంచి పని చేయడం కోసం. Growing to serve, serving to grow. What is life's ambition? ప్రతి వాడికి పెరుగుదల. ఎందుకు పెరగాలి? పది మందికి ఉపయోగకరంగా ఉండటానికి. పది మందికి ఎందుకు ఉపయోగకరంగా ఉండాలి? పెరగటానికి. ఇంతకుముందు కెనరా బ్యాంక్ ఉండేది, ఇప్పుడు ఉంది. ఇప్పుడు కెనరా బ్యాంక్ యొక్క లోగో రెండు triangles, together we can grow. ఇంతకుముందు కెనరా బ్యాంక్ యొక్క logo growing to serve, serving to grow. పెరుగుదల ఎందుకు? పది మందికి ఉపయోగకరంగా ఉండటానికి. ధనం వచ్చింది ఎందుకు? పది మందికి ఉపయోగకరంగా ఉండటానికి. కొంచెం డైవర్షన్. ఆదిశంకరాచారి కాలడి గ్రామంలో జన్మించాడు. బ్రహ్మచారి, సన్యాసం తీసుకున్నాడు. ఆయన రోజుకి ఒక్కింటికి మాత్రమే పెడతాడు. వెళ్ళి ఇంటి ముందర నుంచుని భవతీ భిక్షాందేహి అని అర్థిస్తాడు. అమ్మా అన్నం పెట్టు, భిక్ష పెట్టు. అందరికీ తెలిసిన కదే. ఆదిశంకరాచారి కాలడి గ్రామంలో సన్యాసిగాను ఉన్నప్పుడు ఓ రోజుకి ఒక్కింటికే వెళ్ళేవాడు, ఇంటి ముందర నుంచునేవాడు, భవతి భిక్షాందేహి అనేవాడు. ఆమె ఇంట్లో వెతికింది వెతికింది వెతికింది, ఏమీ కనిపించలేదు. ఎండిపోయిన రాతి ఉసిరికాయ ఒకటి కనిపిస్తే సిగ్గుతోటి, అయ్యో శంకరుడంతటి వాడు ఇంటికి వచ్చి భిక్షాందేహి అంటే ఇవ్వలేకపోయానే అని సిగ్గుతోటి బిడియపడి ఆ రాతి ఉసిరికాయని, ఎండిపోయిన ఉసిరికాయని వేసిందట. అప్పుడు ఈ మహానుభావుడు ఆదిశంకరుడు కళ్ళు మూసుకుని లక్ష్మీదేవిని ప్రార్థిస్తాడు. ఎంతోమంది ధనికులున్నారు, వాళ్ళకి ఇవ్వాలనేటువంటి బుద్ధి లేదు. ఎంతోమందికి దానం చెయ్యాలని ఆశ ఉంది, వాళ్ళకి ధనం లేదు. ఏమిటమ్మా ఇలా చేస్తున్నావు, ఏ ఈవిడికి ధనం లేకుండా చేశావే అని అడిగాడట ఆయన. అప్పుడు ఆ లక్ష్మీదేవి చెప్పిందట, పోయిన జన్మలో ఈమె సుదాముడు కుచేలుడి యొక్క భార్య. అష్టైశ్వర్యాలు ఇచ్చాను, మొదట్లో బాగానే ఉన్నారు, తర్వాత పీనాస్తనం వచ్చింది, పిసినుగుట్లు అయ్యారు, పిల్లికి భిక్షం పెట్టలేదు, అందుచేత ఈ జన్మలో దరిద్ర బుద్ధి వచ్చింది. Trustees we are all. ఆ ట్రస్టీషిప్ని అర్థం చేసుకుంటా స్వార్థపరుత్వంతో సొంతం చేసుకున్నట్లయితే అదే గతి పడుతుంది అని లక్ష్మీదేవి సమాధానం చెప్పిందంటే సాధారణంగా పురాణ శాస్త్రులు ఇది కథ చెప్పరు. అప్పుడు ఆయన కనకధారాస్తవం చేశాడు. ఆ కనకధారాస్తవం ఆయన పాడిన వెంటనే పైనుంచి బంగారపు ఉసిరికాయలు రాలినాయంట. నేను ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి కనకధారాస్తవం చదువుతున్నాను, ఒక్క పైసా రాలేదు ఇంట్లో, ఒక్క సువర్ణ కాసు కూడా రాలేదు. తమిళనాడుకి వెడితే అయ్యంగారు విమెన్, అయ్యరు విమెన్ శుక్రవారం శుక్రవారం శ్రావణ శుక్రవారాలు కాదు మామూలు శుక్రవారాలు కూడా ఉదయమే లేచి ఆ కనకధారాస్తవం స్నానం చేసి చదువుతూ ఉంటారు. నాకు ఎంతో క్యూరియాసిటీ తోటి అందరిళ్ళకి వెళ్ళి చూశాను, పైన ఏమైనా పడుతున్నాయి, ఎక్కడ ఏమీ పడలేదు. శంకరాచార్య గారు కనకధారాస్తవం చేసినట్లయితే పైనుంచి సువర్ణ కాసులు పడ్డాయి, నేను చేస్తే ఏం పట్టలేదు. ఒక స్త్రీ చేస్తున్నట్లయితే ఏం పట్టలేదు, శ్రద్ధ తక్కువ. నో, నాకిచ్చేయి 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 నేను అడిగాను. శంకరాచార్య తన కోసం అడగలే. He wanted money for the benefit of that lady. ప్రపంచం కోసం ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి ప్రార్థనలు భగవంతుడు వింటాడు, వాళ్ళకి అష్టైశ్వర్యాలు ఇస్తాడు. ఎవడు స్వార్థంతో చేస్తాడు వాడికి ఇస్తాడు, ఆ జన్మతోటే సరి. ఈ తత్వాన్ని తెలియజేసేటువంటి శాస్త్రులు గారు లేరు. You will find, you will be surprised to see Adi Shankaracharya కనకధారాస్తవం చేశాడు కనుక ఆయనకి సువర్ణకాసులు వచ్చాయి, మనకి వస్తాయనేటువంటి ఆశ. ఆ ఆశతోటి మనం చేస్తున్నాం, నాకిచ్చేయి నాకిచ్చేయి నాకిచ్చేయి. ఎంతవరకు ఎందుకు తిరుపతి వెంకటాచల స్వామి దగ్గరికి పెడతారు, రెండు చేతులు జాపి గోవిందా గోవిందా ఇచ్చేయి ఇచ్చేయి ఇచ్చేయి. వెళ్ళిన వాళ్ళలో ఒక్కడే నేను చాలాసార్లు రీసెర్చ్ చేశాను, I observed it. Venkateswara, పోయిన సంవత్సరం వచ్చాను నుంచునే ఉన్నావు కదయ్యా, ఆరు నెలల క్రితం వచ్చాను నుంచునే ఉన్నాను కదయ్యా, రాత్రి పన్నెండు గంటల వరకు తలుపులు వే తీసే ఉంచుతున్నారయ్యా, తెల్లారు మూడు గంటలు కూడా కాకుండానే ప్ర లేపేస్తున్నారయ్యా, అన్నం పెడుతున్నారటయ్యా నీకు.
రెస్ట్ దొరుకుతోందిటయ్యా. అడిగిన వాడు ఒక్కడుంటాడా? నువ్వేమైతే నాకెందుకు, నాకు ఇచ్చేయి, నాకు ఇచ్చేయి. ఈ స్వార్థాన్ని అంతం చెయ్యటానికే ఆదిశంకరుడు పుట్టాడు. ఆయన కనుక ధారాస్తవం చదివినట్లయితే డబ్బులు వచ్చినాయి, నేను చదివితే రావడం లేదు. ఇప్పుడు we come to these avatars. మత్స్యావతారం ఎందుకు వచ్చాడు? సహాయం చేయడం కోసం. ఎవరికి సహాయం చేయడం కోసం? మంచి వాళ్ళకి. ఎవరు ఆ మంచి వాళ్ళు? ధర్మబుద్ధి కలిగినటువంటి వాళ్ళు. ఏమిటి ఆ ధర్మబుద్ధి? కృషి. విష్ణుమూర్తి వచ్చాడు, ఆయన నాభిలోంచి బ్రహ్మదేవుడు పుట్టాడు. ప్రతివాడు నాభిలోంచి పుట్టినవాడే. పుట్టిన తర్వాత శిరోదయం అయిన తర్వాత అంబిలికల్ కార్డు కట్ చేస్తారు. గర్భంలోని శిశువుకి ఆహారం వెళ్ళేది బొడ్డు ద్వారాదా. ప్రతివాడు బ్రహ్మగారే, ప్రతివాడు విష్ణుమూర్తి కొడుకే, ప్రతివాడు ఆయన నాభిలోంచి పుట్టినటువంటి వాడే. We are all అవతారమూర్తిస్. అప్పుడు బ్రహ్మగారు పుట్టిన తర్వాత తండ్రిని అడిగేట, నాన్నగారు నాన్నగారు నన్ను ఏం చేయమంటారు? చదవరా, చదువుకోరా. ఏ తండ్రి చెప్పట్లేదు, చదువు చదువు చదువు. ఏంటి చదవమంటారు? వేదం చదువు. వేదం అంటే ఏమిటి? ప్రపంచ జ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం, భౌతిక జ్ఞానం, అన్ని సంబంధమైనటువంటి జ్ఞానాల్ని ఇచ్చేటువంటిది వేదం. ఆయనకి నాలుగు ముఖాలు బ్రహ్మగారికి. నాలుగు వేదాలు తెచ్చాడు తండ్రి గారు విష్ణుమూర్తి. ఒక్కొక్క చేతిలోనూ పెట్టాడు. ఇది ఋగ్వేదం చదువు, ఇది మ్యాథమెటిక్స్ చదువు, ఇది ఫిజిక్స్ చదువు, ఇది కెమిస్ట్రీ చదువు, ఇది బయాలజీ చదువు. పుస్తకాలు ఇచ్చి చదువు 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 చదువు. ప్రతి తండ్రి కొడుకుని చదువు చదువు అని అంటాడు. తెలుసుకో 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 తెలుసుకో. అది తెలుసుకోవాల్సింది ఏమిటి? తత్వం. తెలుసుకోవాల్సింది ఏమిటి? సైన్స్. తెలుసుకోవాల్సింది ఏమిటి? ప్రజ్ఞ. మనిషికి బాగా బతకటానికి, ఆనందంగా ఉండటానికి ఏ విద్య అవసరమో ఆ విద్యను సంపాదించు సంపాదించు, చదువుకో చదువుకో అని చెప్పేవాడు తండ్రి. విష్ణుమూర్తి చెప్పాడు, ఈయన చదువుకోమన్నాడు. నాలుగు చేతుల్లో నాలుగు పుస్తకాలు పెట్టాడు, నాలుగు ముఖాలు ఇచ్చాడు, చదువు చదువు. కొంతమంది మూడు ముఖాలే అంటారు, అప్పుడు మూడు వేదాలే. రామాయణంలో మీరు ఎక్కడ చదివి చదివినా నాలుగు వేదాల ప్రసక్తి రాదు, త్రివేది, అప్పుడు మూడే. వ్యాసుడు వచ్చిన తర్వాతనే విభజించి నాలుగో వేదం తయారు చేశాడు. మా నాన్నగారి కాలంలో వెయ్యి పుస్తకాలు ఉన్నాయి. వాళ్ళ నాన్నగారి కాలంలో మా ఇంట్లో ఐదు వందల పుస్తకాలే ఉన్నాయి. వాళ్ళ నాన్నగారి కాలంలో రెండు వందల పుస్తకాలే ఉన్నాయి. వాళ్ళ నాన్నగారి కాలంలో యాభై పుస్తకాలే ఉన్నాయి. యాభై పుస్తకాలు మాత్రం ఉన్నప్పుడు మ్యాథమెటిక్స్ బుక్ తీసుకునేది ఈజీ. వంద పుస్తకాలు ఉన్నప్పుడు ఫిజిక్స్ పుస్తకం తీసుకునేది కష్టం. ఐదు వందల పుస్తకాలు ఉన్నప్పుడు కెమిస్ట్రీ బుక్ తీసుకునేది ఇంకా కష్టం. రెండు వేల పుస్తకాలు ఉన్నప్పుడు ఇంకా కష్టం. కాబట్టి ఏం చేశారు? విభజించారు. ఫిజిక్స్ బుక్లన్నీ ఒక కేటగిరీ, ఒక అల్మైరాలో, మ్యాథమెటిక్స్ బుక్లన్నీ ఒక ర్యాక్లో, బయాలజీ బుక్స్ అన్నీ ఒక ర్యాక్లో. అదేవిధంగా పరాశరుడి కాలంలో ఉండేటువంటి పుస్తకాలు తక్కువ, వ్యాసుడి కాలానికి పెరిగాయి. కాబట్టి నాలుగు వేదాలు విభజించాడు. రామాయణంలో you will find only three.